రైల్వే కాలనీ అనేసరికి ఆ ప్లేస్కి ఐడెంటిఫికేషన్ ఉందనా మీరు సబ్జెక్ట్లో, లేదు అంటే ఏదో మనకి పేరు వర్కౌట్ అవుతుందనేది ఎక్కువగా?
ట్వెల్వ్ ఏ రైల్వే కాలనీలో ట్వెల్వ్ ఏలో ఎక్కువ జరుగుతుంటుంది భాగం.
ఉమ్, ఉమ్,
సో ట్వెల్వ్ ఏలో ఒకళ్ళు ఉంటారండి, ట్వెల్వ్ బిలో ఒకళ్ళు ఉంటారు. సో అక్కడ జరిగే కథ ట్వెల్వ్ ఏకి ట్వెల్వ్ బికి మధ్యన జరిగే కథలండి ఇది.
ఓకే ఓకే.
సో ఒక ఇంట్లో జరిగే, అంటే ఒక కాలనీలో జరిగే కథ అండి. So everything is related to that colony. అంటే వీడు కూడా ఏంటంటే ఇప్పుడు జనరల్గా ఒక కాలనీకి ఒకడు ఉంటాడు కదండి, చిన్న ఎమ్మెల్యే తాలూకు అంటే ఏదైనా ఉంటే రే కుర్ర మనకు చిన్న మీటింగ్ పెడుతున్నాం కుర్రలను పోగు చేయండి రా అంటే ఒకడు ఉంటాడు చూసారా.
ఉమ్. ఒక ప- ఒక పర్సనాలిటీ. ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే వీడు ఒక ఎమ్మెల్యే దగ్గర ఉంటాడు. వీడికి ఎప్పుడైనా ఒక కార్పొరేటర్ లేకపోతే ఏదో ఒకటి వస్తుంది అన్న డెఫినెట్గా ఉంటాడు.
ఓకే. ఉమ్. ఊహలో ఉంటాడు. ఉమ్, ఉమ్.
సో అతను అన్న ఇదైపోతే ఎమ్మెల్యేగా గెలిస్తే మనకు ఏదో ఒకటి అక్కడ వార్డ్ మెంబర్ ఇంకోటి ఏదో కౌన్సిల్ మెంబర్ ఏదో ఒకటి సెట్ అయిపోతుంది. సో అలా ఉండి ఏంటంటే ప్రతి అందరికీ తలలో ఇప్పుడు తలలో నాలుగులాగా అందరి దగ్గర ఉంటాడండి, అన్ని పనులు చేస్తుంటాడు, ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వస్తే సాల్వ్ చేస్తుంటాడు. వీడు ఏదన్నా ఇప్పుడు అక్కడ ఏదన్నా కండక్ట్ చేయాలన్నా, ఒక మ్యాచ్లు కండక్ట్ చేయాలన్నా, ఫెస్టివల్ కండక్ట్ చేయాలన్నా ఈడే ముందు ఉంటాడు.
ఓకే.
సో యాక్టివ్గా ఉండి కుర్రవాడు అండి. అంటే ఇప్పుడు జనరల్గా అలాంటి కొంచెం ఆ పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఏంటంటేనండి చాలా అందరితోటి చాలా యాక్సెస్ యాక్సెసిబుల్గా ఉంటారండి, అందరికీ అందరితో పాటు బాగా ఫ్రెండ్లీగా ఉంటారండి.
యాక్సె ఓకే.
సో అందరూ ఇష్టపడే క్యారెక్టర్ అండి అతను. ఇలాంటి వాడు అంత అంత అల్లరి చిల్లరగా ఉంటూ అలాగ ఒక చిచోరా కైండ్ ఆఫ్ వాడికి ఒక సీరియస్ టోన్ వస్తుందండి. ఎందుకు వస్తుంది అన్నది మీరు సినిమాలో చూడాలి.